అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, జనగళం ప్రేక్షకులకు స్వాగతం. జగన్మోహన్ రెడ్డికి అవకాశవాద రాజకీయాలు చేయడానికి ఆయనకి అవసరం అనుకున్నప్పుడు బీసీలు గుర్తొస్తారు, ఎస్సీలు గుర్తొస్తారు, కాపులు కూడా గుర్తొస్తారు. కానీ ఆయనకి అధికారం ఉన్నప్పుడు ఆజమాయిషీ చేయడానికి, పెత్తనం చేయడానికి మాత్రం ఒకే ఒక్క కులం గుర్తొస్తుంది. ఈ ఉదయం నుంచి జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ హఠాత్తుగా జోగి రమేష్ని ఒక బీసీ నాయకుడిని చేసేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీలందరినీ ఉద్ధరించేసిన నాయకుడిగా జోగి రమేష్ని ప్రొజెక్ట్ చేసేంత ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మనం కొన్ని విషయాలను అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేద్దామండి. అంటే వాళ్ళ అరెస్ట్ అరెస్ట్ వెనుక ఉన్నటువంటి ఇష్యూస్ అనేవి చాలా రోజులుగా మనం మాట్లాడుతున్నవే. కానీ జగన్ రెడ్డి వాళ్ళ బీసీ కార్డు తీసుకొచ్చాడు కదా, అది జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేస్తే ఎలా ఉందంటే, ముఖ్యంగా వాళ్ళు జోగి రమేష్తో చేస్తున్న రాజకీయం జోగి జోగి రాసుకుంటే బూడిద రాలేదు కదా, ఆ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్తో చేస్తున్నటువంటి ఈ నీచమైన రాజకీయం. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు బీసీలకు కనీస విలువ ఇచ్చిన వ్యక్తి కాదు. ఆ రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంటి లోపలికి కాదు కదా, కనీసం ఆయన ఇంటి బయట గుమ్మం దగ్గర కూడా బీసీలు కాళ్ళకు చెప్పులు వేసుకుని నిలబడడానికి లేదు. వాళ్ళందరూ కూడా కాళ్ళకు చెప్పులు తీసేసి చేతులు కట్టుకుని జగన్మోహన్ రెడ్డి రాగానే వంగి తొంగి దండాలు పెట్టేటువంటి దుస్థితి ఆ రోజుల్లో చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి మాత్రం చాలా ప్రత్యేకమైన గౌరవ గుర్తింపులు ఆ రోజుల్లో మన అందరం కూడా గమనించి ఆ సీన్స్ అన్ని మన కళ్ళ ముందుకు వస్తాయి ఒకసారి రివైజ్ చేసుకున్నట్లయితే. మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి బీసీల గురించి మాట్లాడుతుంటే ఎంత అసహ్యంగా ఉంటుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకులే వాళ్ళ ప్రాపగండాలో భాగస్వాములు అవుతున్న వాళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఇంకా అసలు ఈ Jogi Ramesh ఈ వ్యక్తి ఎవరండి? అసలు ఒక పిచ్చి కుక్క అంటూ ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని నోటికి వచ్చినట్టు మాట్లాడినటువంటి లోఫర్ లీడర్గా జోగి రమేష్ని అందరూ గుర్తు చేసుకుంటారు. ఆ రోజుల్లో పెళ్ళాలను మార్చడం ఇలాంటి మాటలు, అంటే రాజకీయ నాయకుడిగా సభ్య సమాజంలో మనం బతుకుతున్నాం, మనకి ప్రజలు ఓట్లేసి అధికారాన్ని ఇచ్చారు, ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉన్నాం, ఇటువంటి ఇంగితం లేకుండా నోటికి ఎలాంటి మాటలు వస్తే అలాంటి మాటలు పేలినటువంటి నీచుడు ఎవరంటే Jogi Ramesh. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి కూడా వెళ్ళి రౌడీయిజం చేశాడు. ఏ రకంగా ఆ రోజుల్లో దౌర్జన్యం చేశాడు, ఇంటి మీద తెగబడ్డానికి ప్రయత్నం చేశాడు, అధికారం ఉంది కదా అని అహంకారం నెత్తికెక్కి ఎలా కొట్టుకున్నాడు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అటువంటి Jogi Ramesh మీద ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్కరికి కన్సర్న్ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెత్తి నేలకేసి బాదుకుని హడావుడి చేస్తే చేయొచ్చు, కానీ ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దురదృష్టం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అదృష్టం ఒకటి ఉందండి. అదేంటంటే కూటమి ప్రభుత్వం. ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ రోజుల్లో అధికారంలోకి వచ్చేసిన తర్వాత మొత్తం వీళ్ళందరికీ కోసి కారం పెట్టేస్తారు అనేంత స్థాయిలో ప్రజలందరూ ఊహించారు. వాళ్ళందరూ ఆ రకంగా ఓట్లు వేయడానికి కూడా ముఖ్యమైనటువంటి ఇంటెన్షన్ అదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఆ స్థాయిలో కక్ష పెంచుకున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, దాష్టీకాలు అవన్నీ చూశారు కాబట్టి అటువంటి వ్యక్తులకి చాలా కఠినాతి కఠినమైన శిక్షలు అమలు అవ్వాలని ప్రజానీకం అంతా చాలా బలంగా కోరుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్డుతోటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎక్కడా కూడా కక్షపూరిత రాజకీయాలు చేయట్లేదు. సరే, వాళ్ళు కక్ష తీర్చుకునే ఉద్దేశంలో లేరు కదా, కామ్గా ఉండొచ్చు కదా, కానీ అలా ఉండరు వాళ్ళు. ఏంటంటే కుక్కతోక వంకర అంటారు కదా, అలాగా జగన్మోహన్ రెడ్డి ఆయన వెనక నడిచేటువంటి వాళ్ళందరి బుద్ధి కూడా వంకర బుద్ధిగా మారింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో ఈ జోగి రమేష్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కల్తీ మాఫియాకి తెరదీశాడు. ఆయన ఇంటెన్షన్ ఏంటంటే, వాళ్ళ కూటమి ప్రభుత్వం ఆ రోజుల్లో అధికారంలోకి రావడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి అమ్మినటువంటి విషపూరిత మద్యం. అది కూడా చాలా బలంగా ప్రభావితం చేసింది ఆ రోజుల్లో ప్రజానీకాన్ని. ప్రజల ప్రాణాలను బలి తీసుకున్నారు అనేక చోట్ల. జగన్మోహన్ రెడ్డి కాసుల కక్కుర్తితోటి ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి ఆయన అమ్మినటువంటి మద్యం అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఉసురు తీసింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ కూటమి ప్రభుత్వం మీద తిరిగి అదే మద్యంతో ఎదురుదాడి చేయాలని వాళ్ళు ఒక దుర్మార్గమైన వ్యూహం పన్నారు. అక్టోబర్ నెలలో వెలుగు చూసింది కల్తీ మాఫియా అనేది. కానీ జోగి రమేష్కి సంబంధించి ఇవాళ విచారణలో భాగంగా వస్తున్నటువంటి లభ్యమైనటువంటి ఎవిడెన్సెస్ మనం చూసినా, వాట్సాప్కి సంబంధించిన చాటింగ్ డీటెయిల్స్ చూసినా, సెప్టెంబర్లో జరిగినటువంటి సంభాషణలు అనేవి చాలా స్పష్టంగా మనం గమనించగలుగుతున్నాం. జనార్దన్ రావు, జగన్మోహన్ రావు, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో జోగి రమేష్తో అనుసంధానం అవుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కల్తీ మద్యం తయారవుతోందని కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలి, తద్వారా జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ప్రయోజనాన్ని చేకూర్చి పెట్టాలనేది వారి యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచన. దాన్ని కూటమి ప్రభుత్వం బట్టబయలు చేసింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి, జోగి రమేష్ పొడిచింది ఏమీ లేదు. కూటమి ప్రభుత్వం ఆదేశాలతోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్, ఎక్సైజ్ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు విచారణ జరుపుతున్నారు. దానికి సంబంధించి సిట్ విచారణ జరుగుతుంది. ఇవన్నీ వేగవంతంగా జరుగుతున్నాయి. దానికి సంబంధించి నిగ్గు తేల్చుతున్నారు. అందులో మూలాలన్నీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి పార్టీ చుట్టే తిరుగుతున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ జోగి రమేష్ మేడలో బీసీ కార్డు వేసి హడావుడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు జోగి రమేష్ అనే వ్యక్తికి, నీచుడికి బీసీల గురించి మాట్లాడేటువంటి అర్హత ఉందా? నీచుడు అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఆయన ఆ రోజుల్లో మంత్రిగా ఉన్నాడు, కృష్ణా జిల్లాకు సంబంధించిన మంత్రిగా ఉన్నాడు. ఆ పక్కనే ఉమ్మడి గుంటూరు జిల్లాలో బాపట్లకు సంబంధించి అమర్నాథ్ గౌడ్ అనే ఒక పదో తరగతి బాలుడు, పదిహేను సంవత్సరాల బాలుడు, ఆ బాలుడిని ఒక ముగ్గురు అత్యంత కిరాతకంగా నోట్లో పేపర్లు కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే ఏ ఒక్కరోజైనా నోరు తెరిచాడా? నోరు మెదిపాడా? ఆ బాలుడిని ఎవరు చంపేశారండి? ఆ ముగ్గురు పేర్లు ఏంటి? వెంకటేశ్వర రెడ్డి, సాంబిరెడ్డి, గోపిరెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసి ఆ గడప కాడ కుక్కల్లా కాపలా కాసినటువంటి వ్యక్తులు ఇవాళ మేము బీసీ నాయకులమని చలామణి అయ్యే ప్రయత్నం చేస్తూ ఉండడం. అసలు ఆ రోజు అమర్నాథ్ గౌడ్ బాలుడు చనిపోయినప్పుడు కనీసం కన్సర్న్ కర్టసీ లేకుండా చాలా దుర్మార్గంగా మాట్లాడినటువంటి వైఖరి జోగి రమేష్ లాంటి వ్యక్తులది. ఇటువంటి వ్యక్తులు ఇవాళ బీసీ అని చెప్పుకుంటే నిజంగా బీసీలో ఎవరన్నా కాస్త తిరుగుబాటు ధోరణి ఉన్న వాళ్ళు అయితే చెప్పుతో కొట్టినా కొడతారు. నీలాంటి వ్యక్తులు అసలు బీసీ నాయకులు ఎలా అవుతారు అని కూడా బలంగా ప్రశ్నించేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో జోగి రమేష్ బీసీలకు వీలైనంత దూరంగా ఉంటే మంచిది అనిపిస్తోంది. జోగి రమేష్ చేసిన అత్యంత దుర్మార్గమైన ఈ కుట్ర కొంతమందిని బలి తీసుకుంది కూడా. ఎందుకంటే Jagan Mohan Reddy సొంత పత్రిక సాక్షి పత్రికలో ఈ కల్తీ మద్యం అంశానికి సంబంధించిన వార్తలు రావడం మొదలైన తర్వాత అనేక మంది హఠాత్తుగా మద్యం దుకాణాల వద్ద చనిపోవడాన్ని కూడా మనం చూసాం. అంతకు ముందు ఎప్పుడూ లేదు, కేవలం ఈ వార్తలు పబ్లిష్ అయిన తర్వాత మాత్రమే ఇటువంటివి జరిగాయి. మరి Jagan Mohan Reddy పేర్ని నానికి అన్న కన్ను కొట్టేసేమన్నాడు ఏంటో తెలియాల్సినటువంటి అంశాలు. కూటమి ప్రభుత్వం అయితే ఇటువంటి విషయాల్లో అనుకున్నంత స్థాయిలో కఠినంగా వ్యవహరించట్లేదు, దూకుడుగా ఉండట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధిని అడ్డుకునే అవరోధం సృష్టించేటువంటి దుర్మార్గులు వీళ్ళంతా అని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. కానీ ప్రజానీకం మాత్రం ఇటువంటి వ్యక్తులను పూర్తిగా ఈ రాష్ట్రం నుంచి నిర్మూలించాలని బలంగా కోరుకుంటున్నారు. ఏదేమైనా వాళ్ళ Jogi Ramesh Arrest తర్వాత బీసీలను అడ్డు పెట్టుకుని Jagan Mohan Reddy ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నాడు. కానీ Jagan Mohan Reddy గుర్తించాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీసీలు ఎంత బలంగా ఆయన్ని చేదరించారు, చేత్కరించారు అనేది ఒక్కసారి గుర్తు చేసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు కాదు రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా బీసీ సామాజిక వర్గం ఎట్టి పరిస్థితుల్లో Jagan Mohan Reddy లాంటి ఒక అహంకార నాయకుడిని మాత్రం సమర్థించరనే విషయం ఆయనకి బలంగా అర్థమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you.